సింహం వేట మొదలైంది అంటూ డాకు మహారాజ్ టీజర్ పై బోయపాటి మరి షాకింగ్ కామెంట్స్ చేశారు. బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్ అంటే అదొక ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్ లాగా వాళ్ళిద్దరిది కూడా ఒక స్పెక్టాకులర్ కాంబినేషన్. సో ఇప్పటిదాకా వాళ్ళ కాంబినేషన్ గురించి చరిత్ర చెప్తుంది. మరి ఇప్పుడు అందులో నేను ఉన్నానంటున్నాడు బాబీ. నిజంగా బాబీ ఇంతకు ముందు చాలా సినిమాలు చేశారు, కానీ ఈ రీతిలో ఒక సినిమా తీయగలడని ఎవరు ఊహించుండరు. అది కూడా బాలకృష్ణ గారితో. నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో వచ్చే సినిమాకి బాలయ్య వన్ నాట్ నైన్ అనే పేరే ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని డాకు మహారాజ్గా పెట్టారు. వామ్మో, టైటిలే ఇంత పవర్ఫుల్ గా ఉంటే సినిమా ఏ రేంజ్ లో ఉంటుంది అనేది టీజర్ కూడా ఇవ్వడం బాలయ్య ఫ్యాన్స్ కి అద్దరిపోయే ఎక్సైట్మెంట్ విషయం. అందుకే తాజాగా దీన్ని చూసినటువంటి మరి ప్రతి ఒక్కరూ అద్దరిపోయే అప్డేట్ ఇస్తుండగా మన ఫేవరెట్ డైరెక్టర్ బోయపాటి సీను కూడా మా సింహం వేట మొదలెట్టేసింది, దీన్ని అలాగే అఖండతో కంటిన్యూ చేసేద్దామంటూ అద్దరిపోయేటువంటి ఆనందంతో ఎదురు చూస్తున్నానంటున్నారు మన బోయపాటి సీను. సో బోయపాటి సీను మన బాలయ్యబాబు కాంబినేషన్ లో రీసెంట్ గా వచ్చిన అఖండకి సీక్వెల్ ఒక పక్క మొదలవుతోంది. మరి ఇప్పుడు బాలయ్య అయితే ఫుల్ స్టంట్స్ తో అదరగొట్టేశారు. టీజర్ ఎక్స్ట్రాడినరీ అని బీజిఎం తమన్ ఎప్పట్లాగా సో నిన్ను మించే వాళ్ళు లేరు అంటూ బాలయ్య బాబు ఎలివేషన్స్ అదరగొట్టేశారని, బాబీ ఖచ్చితంగా మరో సినిమా బాలయ్య బాబుతో చేయాలని నేను కూడా కోరుకుంటున్నానంటూ బాబీ దర్శకత్వం మీద నాకెంతో ఇష్టం ఏర్పడిందంటున్నారు బోయపాటి సీను. మొత్తానికి బోయపాటి అనుకుంటే బాలయ్య కూడా అదరగొట్టాడంటున్నారు ఆడియన్స్.